तू है वही दिल ने जिसे अपना कहा, तू है जहाँ मैं हूँ वहाँ, अब तो ये जीना।
ఓం సాయిరామ్. ఏమిటిది? ఆ అంజీర్, రెండు అంజీర్. ఈ రెండు అంజీర్లో ఎన్ని ప్రాపర్టీస్ ఉందంటే చూడండి, దీంట్లో హై ఫైబర్ ప్రాపర్టీ ఉంది, దీంట్లో iron, calcium, potassium, magnesium, లో సోడియం, ఇంకా హై పొటాషియం, ఇంకా దీంట్లో బి ట్వెల్వ్, మీకు ఫెరటిన్, ఇంకా ఐరన్ అన్నీ కవరప్ అయిపోతుంది. మీరు రెండు అంజీర్ డైలీ రాత్రికి నానపెడితే కూలింగ్ అయిపోతుంది, హాట్ ఉంటుంది. దీని ప్రాపర్టీ హాటే, కానీ ఇది మీరు రోజు రాత్రికి నానపెట్టి పొద్దున తినిన తర్వాత నీళ్లు తాగేస్తే మీకు కాన్స్టిపేషన్ ఎప్పుడు అవ్వదు, ఎందుకంటే దీంట్లో ఫైబర్ ఉంది. ఇంకా మీ డైజెషన్ ఇంప్రూవ్ అయిపోతుంది. ఇంకా దీంట్లో లాక్సిటివ్ ప్రాపర్టీ ఉంది, అంతా కచరా సాఫ్ అయిపోతుంది. ఇంకా మీరు ఇది తింటే మీ లివర్ చాలా క్లీన్ అయితే మీ స్కిన్ మీద చాలా గ్లో వస్తుంది, వ్రింకల్ రాదు, ఫ్రికల్ రాదు, మెలస్మా బ్లాక్ అయిపోతుంది కదా, డార్క్ సర్కిల్స్ ఇది అంతా ఏం రాదు. మీ రక్తం చాలా తొందరగా తొందరగా రెడీ అయిపోతుంది. ఇంకా హెయిర్ ఫాల్ ఉండదు మీకు. రుమాటిజం, అర్థరైటిస్ ఉంటే క్లియర్ అయిపోతుంది. మీకు మజల్ పెయిన్ చాలా ఉంది, క్లియర్ అయిపోతుంది. నర్వ్స్ లో చాలా పెయిన్ ఉంది, క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే దీంట్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ ఉంది. ఇంకా ఇది మీరు తింటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఉంటుంది. మీ స్ట్రెస్ లెవెల్స్ క్లియర్ అయిపోతుంది. ఇంకా మీకు ఎయిటీ వాత దోషాలు డిజీజ్ ఉంటుంది కదా, అది కూడా క్లియర్ అయిపోతుంది. మీకు ఎప్పుడు గ్యాస్ట్రిక్ ఇష్యూ రాదు. ఈ రెండు అంజీర్ తింటే మీ బీపీ నార్మల్ ఉంటుంది. ఇంకా మీ కొలెస్ట్రాల్ క్లియర్ అయిపోతుంది ఈ రెండు అంజీర్ తింటే, ఎందుకంటే దీంట్లో లాక్స్ ఆఫ్ సీడ్స్ ఉంటుంది. ఈ ఖాళీ మీ కొలెస్ట్రాల్ క్లియర్ చేయదు, మీ ట్రైగ్లిసరైడ్ కూడా క్లియర్ చేసేస్తుంది. ఇంకా మీ గుడ్ కొలెస్ట్రాల్ హై చేసేస్తుంది. మీకు ఎక్ని వస్తుంది, పింపుల్ వస్తుంది, హీట్ బాయిల్ వస్తుంది, లేకపోతే మీకు మోషన్లో బ్లడ్ చాలా పడుతుంది, చాలా బర్నింగ్ అవుతుంది, పెయిన్ఫుల్ పైల్స్ కూడా ఉందంటే రెండు అంజీర్ రాత్రికి నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ మీరు మంచిగా చ్యూ చేసి తినిన తర్వాత ఆ వాటర్ తాగేస్తే మీకు అన్ని ప్రాబ్లమ్స్ పోతుంది. మీ బాడీలో వీక్నెస్ ఉంది, డల్నెస్ ఉంది, టైర్డ్నెస్ ఉంది, ఫెటిగ్నెస్ ఉంది, అంతా క్లియర్ అయిపోతుంది. మీ మూడ్ ఇంబ్యాలెన్స్ ఉంటే అది కూడా బ్యాలెన్స్ అవుతుంది. కోపం చాలా వస్తుందంటే ఇది రాత్రికి నానబెట్టండి, పొద్దున తినండి, మీ కోపం కూడా క్లియర్ అయిపోతుంది. చేస్తే మీ ఆరోగ్యం మీ చేతిలోనే. ఓం సాయిరామ్.